ఓకేనండి, రైట్. ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, పరలోకమందు ఉన్న పరమ తండ్రి దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి ఒకే అంశాన్ని మరి ఎన్నో వారాల బట్టి మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. దేవుడు అబ్రహామును పరదైసులో ఎందుకు చూపించాడు? అవునా? అదే కదా నేర్చుకుంటున్నాం. తండ్రి అయిన దేవుడు అబ్రహామును మాత్రమే పరదైసులో ఎందుకు చూపించాడు? అబ్రహాముకు ముందు ఎంతోమంది భక్తులు అయితే ఉన్నారు, కానీ వారిని ఎవరిని కూడా చూపించలేని దేవుడు అబ్రహాము గారిని మాత్రమే ఎందుకు చూపించాడు అనే సత్యాన్ని, అనే నిజాన్ని, వాస్తవాన్ని మనం ఎన్నో వారాల బట్టి మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. అబ్రహాము గారిని మాత్రమే దేవుడు చూపించడానికి గల కారణాలు ఏంటో మనం ప్రతి వారం కూడా వింటూనే ఉంటున్నాం. అందులో గత వారం సగ భాగం మనకు మిగిలింది. గత వారం ఏంటి అంటే, అబ్రహాము గారిని మాత్రమే పరలోకమందున్న దేవుడు పరదైసులో చూపించడానికి గల బలమైన కారణాల్లో ఇది ఒక బలమైన కారణం ఏంటండి అంటే, లేక లేక పుట్టిన తన కుమారుడైన ఇస్సాకు గారిని దేవుడు అడిగగానే అడిగిన మాటకు అబ్రహాము గారు శిరసా వహించి తన కొడుకుని మోరియా పర్వతం దగ్గరికి తీసుకువెళ్ళి బలి అర్పించాడు అన్నట్టుగా మనకు అర్థమైంది. అంటే 100 సంవత్సరాల వయస్సులో దేవుడు ఒక కుమారునిచ్చి అబ్రహాము గారిని పరీక్షించాడు. గత వారం మీకు చెప్పాను, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏముంది? హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమండి ఏముంది? 11వ అధ్యాయం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము వచనము ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఏమండి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము వచనము 17, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము వచనము 17. ఏముంది అక్కడ అంటే, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అని బైబిల్లో ఉంది. అబ్రహాము గారు శోధింపబడి అని బైబిల్లో ఉంది. ఇది గత వారం మీకు చెప్పేశాను, మరలా మీకు జ్ఞాపకం చేయడానికి మాత్రమే చెప్తున్నాను. మరలా చెబుతాను చూడండి. అబ్రహాము శోధింపబడి అని బైబిల్లో. ఆది కాండము 22వ అధ్యాయంకి వచ్చేసరికి ఇక్కడ ఏముంది? దేవుడు అబ్రహామును పరిశోధించేను అని బైబిల్లో. అక్కడే ఉంది శోధింపబడేను అని బైబిల్లో. ఆది కాండంలో ఏముంది? పరిశోధింపబడేను అని బైబిల్లో. రెండు ఒకే అర్థాలు. క్రొత్త నిబంధనలో ఒక పదం, పాత నిబంధనలో ఒక పదం, కానీ ఒకటే అర్థం. అక్కడ శోధింపబడెను అని బైబిల్లో ఉంటే ఇక్కడ పరిశోధింపబడెను అంటే ఈ రెండింటికి ఒక అర్థం ఏంటంటే, అబ్రహాము గారిని దేవుడు పరీక్షించాడు. అబ్రహాము యొక్క భక్తి విషయములో దేవుడు పరీక్ష పెట్టాడు. అబ్రహాము గారి యొక్క విశ్వాసము నా పట్ల, అనగా దేవుడిగా ఉన్న నా పట్ల అబ్రహాము గారికి ఎంత విశ్వాసం ఉందో తెలుసుకోవడానికి ఏమండి ఏమని పరీక్ష పెట్టాడు దేవుడు అంటే, లేక లేక పుట్టిన కుమారుడైన ఇస్సాకు గారిని బలి ఇచ్చేయి అని అన్నాడు. ఏమంటే అది మామూలు పరీక్ష? మామూలు పరీక్ష కాదు, మామూలు శోధన అయితే కాదు. ఏమండి, అబ్రహాము గారి యొక్క హృదయ లోతుల్లోనికి వెళ్ళాడు దేవుడు. అవునా? అబ్రహాము గారి యొక్క హృదయ ఆంతర్యంలోనికి వెళ్ళిపోయాడు దేవుడు. అంటే అబ్రహాము గారి యొక్క హృదయ ఆంతర్యములో నేను ఉన్నానా లేనా? అబ్రహాము గారి యొక్క హృదయ అంతరంగములో నేను ఉన్నానా లేనా? అబ్రహాము గారికి నేను నిజంగా పరిపూర్ణంగా నేనంటే అబ్రహాము గారికి ప్రేమ ఉందో లేదా, ఎంత ప్రేమ ఉంది, నేనంటే అబ్రహాము గారికి ఎంత ఇష్టం, నేనంటే అబ్రహాము గారికి ఎంత గౌరవము, అభిమానము, ఆప్యాయత, నేనంటే అబ్రహాము గారికి ఎంత ప్రీతి నేను తెలుసుకోవాలని దేవుడైన యెహోవా ఏమనుకున్నాడు అంటే, అబ్రహాము గారి యొక్క మనస్సును తేరిచూసి హృదయ ఆంతర్యములోనికి తొంగి చూచి ఏమండి పరీక్షించాడు. ఏంట పరీక్ష అంటారా? ఆస్తిని అడిగాడా? చెప్పండి. అబ్రహాము గారిని దేవుడు ఆస్తిని అడిగాడా? లేదు. ఇప్పుడు ఏమైనా బంధు బలగాన్ని అడిగాడా? లేదు. ఇప్పుడు ఏమైనా పశువుల్ని అడిగాడా దేవుడు? లేదు. దేనిని అడిగాడు దేవుడు అని ఆలోచిస్తే ఏమంటే 100 సంవత్సరాల వయస్సులో పుట్టిన తన సంతానాన్ని దేవుడు అబ్రహాము గారిని అడిగాడు. ఇది మామూలు పరీక్ష అయితే కాదు, మామూలు శోధన అయితే కాదు. ఏమండి, అబ్రహాము గారి యొక్క బ్యాక్గ్రౌండు దేవుడు పట్టించుకోలేదు. అబ్రహాము గారి యొక్క బయోడేటా దేవుడు పట్టించుకోలేదు. అబ్రహాము గారి యొక్క సంతాన విషయంలో నేనంటే ఎంత ఇష్టమో కాదో అని తెలుసుకోవడానికి అబ్రహాము గారిని దేవుడు పరీక్షించడానికి తన కొడుకుని బలిగా అర్పించమని కోరుకున్నాడు దేవుడు. అంటే మనిషిని చంపడం దేవుడికి ఇష్టమా? గట్టి చెప్పండి. మనిషిని చంపడం దేవునికి ఇష్టమా? కాదు. కానీ ఇక్కడ నీ కొడుకుని చంపేయి అన్నాడు. అంటే అంటే పరీక్ష. ఏమండి పరీక్ష. ఆదాముకి ఏం చెప్పాడు దేవుడు? ఏదైనా తోటలో అనేక రకాల ఫలాలు ఉన్నాయి, ఏ ఫలమైన నువ్వు అభ్యంతరం లేకుండా తిను, కానీ నేను చెప్పిన ఒకే ఒక్క ఫలము ఉంది, మంచి చెడు తెలివినిచ్చు ఫలమును నీవు తినకూడదు. ఏంటిది? పరీక్ష కాదా? ఏమండి పరీక్ష. ఏమండి తన పిల్లలను, తన భక్తులను ఈ విధంగా పరీక్షించుకుంటాడు దేవుడు. ఎందుకు పరీక్షించుకుంటావు తండ్రి అంటే, మరి నేనంటే మీకు ఎంత ఇష్టమో లేదో నాకు తెలియాలి, నేనంటే మీకు ఎంత విశ్వాసం ఉందో లేదో నాకు తెలియాలి, నేనంటే మీకు ఎంత ప్రేమ, నా గురించి మీరు దేనినైనా వదులుకుంటారో లేదో నాకు తెలియాలి అంటే నేను మిమ్మల్ని పరీక్షించాలి. ఏమండి అవునా కాదా? పరీక్షించాలి.
ఆ పరీక్షలో ఆదాము తన భార్య ఏమైపోయారు? పాస్ అయ్యారా? ఏమైపోయారు? ఏమండి, విఫలమైపోయారు. కానీ అబ్రహాము గారు మాత్రం విఫలమవ్వలేదు. దేవుడు పెట్టిన పరీక్షకు అబ్రహాము గారు ఏమండి ఆ పరీక్షలో నెగ్గాడు ఆయన. దేవుడు పెట్టిన పరీక్షను లేక లేక పుట్టిన కుమారుడైన ఇస్సాకును బలి ఇచ్చేయన్నప్పుడు ముందు వెనక ఆలోచించకుండా అబ్రహాము గారు ఏమంటే దేవుడి మీద ఉన్న ప్రేమను బట్టి, దేవుడి మీద ఉన్న మమకారాన్ని బట్టి, దేవుణ్ణి నిజంగా ఎంత గౌరవిస్తున్నాడో సమాజానికి, ప్రపంచ క్రైస్తవ్యానికి తెలియాలనే ఉద్దేశముతో ఏమంటే నిజంగా అబ్రహాము గారి యొక్క త్యాగము మామూలు త్యాగమైతే కాదు. ఏమంటే ఎప్పుడో సుమారుగా ఎన్నో వందల సంవత్సరాల క్రితము జరిగిన ఆ అద్భుతమైన త్యాగపూరితమైన ఆ బలి, త్యాగపూరితమైన ఆ హోమం, త్యాగపూరితమైన ఆ యజ్ఞం, త్యాగపూరితమైన ఏమండి ఆ పరీక్ష నేటి కాలము అనగా 2025వ సంవత్సరములో కూడా మనము ఒకనాటి అబ్రహాము గారి యొక్క విశ్వాస జీవిత చరిత్రను ఇప్పటికీ మనం కోకొల్లలుగా ఏమంటే ధారాళముగా చెప్పుకుంటున్నాము. అంటే అబ్రహాము గారికి ఉన్న విశ్వాసం ఈ రోజు మనకుందా లేదా అనేది మనలను మనము పరీక్షించుకునే సమయము, టైం మనకు వచ్చింది. అబ్రహాము గారికి దేవుడి పట్ల అబ్రహాము గారికి ఉన్న భక్తి మనకుందా లేదా అనేది మనలను మనం పరీక్షించుకునే సమయము ఆసన్నమైంది. అబ్రహాం అంటే దేవుడు అంటే అబ్రహాము గారికి ఎంత ప్రీతి, ఎంత మమకారం, మనకు దేవుని పట్ల ఆ ప్రీతి, మమకారం, ఇష్టము ఉందా లేదా అనేది మనలను మనమే పరీక్షించుకునే అవసరత మన మీద ఉంది. అవునంటారా కాదంటారా? అవును. మీరు కాదన్నా అబ్రహాం ఏమంటాడంటే అవును అంటున్నాడు. ఏమండి, దేవుడు అబ్రహామును పరీక్షించగానే ఆ పరీక్షకు శిరసావహించాడు అబ్రహాం. అంటే మన భక్తి జీవితంలో ఎన్నో రకాలుగా ఎన్ని కుటుంబ పరంగా పరీక్ష రావచ్చు, వ్యక్తిగతంగా మనకి పరీక్ష మనకి రావచ్చు, అవునా? భక్తి పరంగా మనకి పరీక్ష రావచ్చు. దేవుడు ఎటువంటి పరీక్ష మనకి పెట్టినా, ఏ విధంగా మనలను దేవుడు పరీక్షించినా ఆ పరీక్షకు మనం ఏం చేయాలంటే న్యాయం చేయాలి తప్ప చెప్పండి అన్యాయమైతే చేయకూడదు.
అబ్రహాము, దేవుడు అబ్రహాముని పరిశోధించాడు, పరీక్షించాడు, శోధించాడు. ఏమండి, ఆ శోధించినప్పుడు ఆ శోధనకు నిలబడ్డాడు. ఆ పరీక్షకు ఏమండి, ఆ పరీక్షను చక్కగా ఏమండి పాస్ అయ్యాడు, విజయాన్ని సాధించాడు, విజయ పతాకాన్ని ఎగరేశాడు. ఏమండి, విజయ సంకేతాన్ని ఎగరేశాడు. ఎవరు? అబ్రహాము గారు. ఈ రోజుల్లో ఏమండి ఎవరు చేస్తారండి ఆ త్యాగం? లేక లేక పుట్టిన కుమారుడని ఇస్సాకును బలి ఇవ్వడం అంటే ఏమండి ఆషామాష అయితే కాదు. కానీ దేవుడు పరీక్షించినప్పుడు ఇది దేవుని పరీక్ష అని అబ్రహాము గారికి అర్థమైంది. ఏమండి, ఎందుకంటారా? దేవుడే వినండి, దేవుడే ఇచ్చాడు, దేవుడే అడుగుతున్నాడు. అదే మాట యోబు గారు కూడా అంటున్నాడు, నేను నా తల్లి గర్భములో దిగంబరిగా పుట్టాను, మరణము అనే పేరుతో దిగంబరిగా పోవలసిందే. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, ఆయనకు మాత్రమే స్తోత్రము కలుగుగాక అన్నాడు. ఎవరు? యోబు. ఏమండి ఆలోచించండి. అలాగే ఎవరు? పౌలు గారు ఏమన్నారంటే, ఏమంటే తన ఆస్తిని పెంటతో సమానంగా ఎంచాడు. అవునా? బ్రతుకైతే నా మట్టుకైతే బ్రతుకైతే క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. ఎవరు? పౌలు. అవునా? ఈ లోకంలోనికి మనం ఏదియో తేలేదు, మరణం అనే పేరుతో చనిపోతే ఏమి మనం పట్టుకొని పోలేము అని ఒక అద్భుతమైన పదజాలాలని వాడాడు పౌలు గారు. ఏమంటే ఆనాడు క్రీస్తు సంఘాలను వెలిగించాడు పౌలు. నేను ఏమై ఉన్నానో అది చెప్పండి, నేను ఏమై ఉన్నానో అది దేవుని దయ వలనే అని ఒక అద్భుతమైన పదాలని ప్రస్తావించాడు పౌలు. ఎందుకు అయ్యేటువంటి పదాలు ప్రస్తావించావు అంటే, దేవుడంటే క్రీస్తు అంటే పౌలు గారికి పిచ్చి ప్రేమ. ఏమండి, అందుకే పౌలు గారి జీవితంలో కూడా ఎన్ని శోధనలు వచ్చినా, పౌలు గారి జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా, పౌలు గారి జీవితంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, పౌలు గారి జీవితంలో ఎన్ని ఆటుపోటులు ఎదురైనా కూడా క్రీస్తు కొరకు ఏమండి నిలబడ్డాడు. ఎందుకు పౌలా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా క్రీస్తు కొరకు ఎందుకు నిలబడ్డావు అంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమే. ఏమండి, కానీ రక్షింపబడి నాకు సిలువ మీద యేసుక్రీస్తు యొక్క బలియాగం నాకు శక్తి, అందుకే నేను క్రీస్తు కొరకు నిలబడ్డాను. ఏమండి అలాగన్నాడు.
ఈరోజు ఏమంటే ఒక్కొక్క పరీక్ష దేవుడు మనల్ని పరీక్ష పెడుతున్నప్పుడు ఆ పరీక్షకు మనం ఏంటి, ఆ పరీక్షలో పాస్ అవ్వలసిన మనం, దేవుడు పెట్టే పరీక్షల్లో విజయాన్ని సాధించవలసిన మనం ఆ పరీక్షకు మనం ఫెయిల్ అయిపోతున్నాం. ఏమండి, దేవుడు మనలను శోధిస్తున్నప్పుడు ఆ శోధనలో మనం నిలబడలేకపోతున్నాం, పతనమైపోతున్నాం, బలహీనమైపోతున్నాం, అవిశ్వాసానికి గురైపోతున్నాం. కారణం ఏంటయ్యా అంటే మన భక్తి ఆదివారపు ఒక్కరోజు భక్తి మాత్రమే. మరలా చెప్తున్నాను మీకు చాలా సీరియస్గా, దీనిని భక్తి అని అన్నారు. ఏదో వెళ్ళాలి, చెప్పండి, వినాలి, ఆలకించాలి, అవునా, పాడాలి, ప్రార్థించాలి, వాక్యం చదవాలి, వాక్యం విన్నందుకు ఎంతో కొంత కానుకివ్వాలి, ఇంటికి వెళ్ళిపోవాలి, అయిపోయింది ఈరోజు మన భక్తి. ఇది భక్తి అని అన్నారు. ఈ భక్తి దేవుని దృష్టికి అస్సలు చెప్పండి నచ్చదు. ఆదివారం ఒక్కరోజు భక్తి ఏంటండి? అందుకే మనందరి భక్తి జీవితంలో దేవుడి పరీక్ష పెట్టినప్పటికీ కూడా ఆ పరీక్షకు మనం నిలబడలేకపోతున్నాం. ఆ పరీక్షల్లో మనం ఏమంటే ఏమైపోతుంది? పడిపోతున్నాం మనం. ఎందుకయ్యా అంటే మన ఆత్మీయత బాగలేదు, మన ఆత్మీయ స్థితి బలహీనమైపోయింది. ఎందుకు ఆత్మీయ స్థితి బలహీనమైపోయిందంటే వాక్యం లేక. ఎప్పుడు వాక్యం మనకి చెప్పండి? నెలకి 4 వారాలైతే, నెలకి 30 రోజులైతే చెప్పండి, నెలకి 4 రోజులు మాత్రమే మనకు వాక్యం. ఇంకా 36 రోజులు మన ఇష్ట ప్రకారం, మన ఇష్టానుసారంగా మనం చెప్పండి జీవిస్తున్నాం. ఆదివారం వచ్చేసరికి అమ్మో ఈరోజు ఆదివారం వెళ్ళాలి తప్పదు అనుకుని వస్తున్నాం అంతే. కొంతమంది అది కూడా రాని వారు కూడా ఉన్నారు. ఆలోచించండి. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే, జాగ్రత్తనండి, దేవుడు కూడా క్రీస్తుకు పూర్వకాలంలో ఏం జరిగిందంటే, జాగ్రత్త చదువుతాను. ఒక అద్భుతమైన మాటని పరిశుద్ధ గ్రంథంలో దేవుడే రాయించాడు. ఏమండి, ఆమోసు గ్రంథం, జాగ్రత్త వినండి. ఆమోసు గ్రంథంలో 7వ అధ్యాయంలో ఏముందంటే, చూస్తున్నారా, వింటున్నారా అందరూ?
నోరు లేవా? నోరు ఇంటి దగ్గర పెట్టి వచ్చారా? వింటున్నారా? మా నోరు లేపండి. ఆమోసు గ్రంథములో దేవుడు మన కొరకు రాయించాడు, జాగ్రత్త వినండి. కాబట్టి జనులు, ఎవరి జనులు? దేవుణ్ణి నమ్ముకున్నవారు. ఏమండి? యెహోవా మాట వెతుకుటకై వెతుకుతున్నారా? దేవుని వాక్యం కోసం వెతుకుతున్నారా? వినండి. అందుకే కాబట్టి జనులు అంటే ప్రజలు, ప్రజలు అంటే దేవుణ్ణి నమ్ముకునేవారు. ఆ ప్రజలు యెహోవా మాట వెతుకుటకై ఏమండి ఈ సముద్రము నుండి, ఏముంది పదం? ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు, తర్వాత ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరించుదురు. దేనికోసం? దేవుని వాక్యం కోసం. వినండి, దేవుని వాక్యం కోసం క్రీస్తుకు పూర్వకాలం ఉన్న అంటే ఆమోసు భక్తుడు రాబోతున్న రోజుల్లో భవిష్యత్తును ఉద్దేశించి ఒక అద్భుతమైన ప్రవచనాన్ని ప్రవచిస్తున్నాడు. ఆత్మ ప్రేరేపణ బట్టి ప్రవచిస్తున్నాడు. ఎందుకయ్యా ప్రవచిస్తున్నావంటే భక్తుల యొక్క భక్తి ఎలా ఉందో తెలియజేస్తున్నాడు. ఎందుకయ్యా వాక్యం కోసం ప్రస్తావిస్తున్నావు, ప్రవచిస్తున్నావు అని అడగగానే ఆమోసు ద్వారా దేవుడు మనకు బయలుపరిచిన విషయం ఏంటండి అంటే, రాబోతున్న రోజుల్లో దేవుని వాక్యము కొరకు ప్రజలు యవనస్తులే కావచ్చు, పెద్దవారే కావచ్చు, చిన్నవారే కావచ్చు, దేవుని పిల్లలుగా ఉంటున్న వారు ఎవరైనా సరే ఏమంటే దేవుని వాక్యం వెతుకుటకు, దేవుని వాక్యం మాకు కావాలని, ఏమంటే దేవుని వాక్యం ఎక్కడ ఉంటుంది, ఎక్కడ దొరుకుతుందని వెతికే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా చేస్తున్నారంటే ఆ సముద్రం నుండి ఈ సముద్రం వరకు, నెక్స్ట్ ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కు వరకు దేవుని వాక్యం కావాలని సంచరించుదురు. సంచరించడం అంటే అర్థం ఏంటి? ఎక్కడ దొరుకుతుంది వాక్యం, ఎక్కడ దొరుకుతుంది దేవుని మాటలు, అక్కడికి వెళ్ళిపోవాలి, వెళ్ళాలి, వెళ్ళాలి, వాక్యం వెతకాలి, వాక్యం దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, దేవుని వాక్యం నేను వినాలి అని ఆతృత అనే ఆ తాపత్రయము క్రీస్తుకు పూర్వకాలంలో ఏమిటి ఆమోసు ద్వారా దేవుడు రాబోతున్న భవిష్యత్తును ఉద్దేశించి ముందుగానే రాయించాడు. కానీ వింటున్నారా ఏంటి? సంచరించుదురు. దేనికోసం? ఆస్తుల కోసమైతే కాదు, ఉద్యోగాల కోసమైతే కాదు, ఏమంటే భూముల కోసం, స్థలాల కోసం, అందము కోసం, బంధు బలగము కోసం, వ్యాపార లాభము కోసం అయితే కాదు.
దేనికోసం అయ్యంటే ఏమండి, ప్రతి మనిషి ఆత్మను వెలిగించుటకు శక్తి కలిగిన, జీవము కలిగిన అద్భుతమైన వాక్యం కొరకు ఆ రోజు ప్రజలు ఏమండి వెతుకుతున్నారు, సంచరిస్తున్నారు. కానీ ఏమని అన్నాడు దేవుడు? అది అది అంటే అదంటే వాక్యము వారికి దొరకదు. ఎందుకు రాయించాడు దేవుడు అంటే, ఈ రోజుల్లో వాక్యం అంటే శ్రద్ధ లేదు. అది ఎవరికైనా సరే, నాకైనా సరే, మీకైనా సరే, వాక్యం అంటే శ్రద్ధ లేదు, వాక్యం అంటే ఇష్టం లేదు, వాక్యం పట్ల అంటే అభిమానం లేదు, వాక్యం అంటే తృష్ణ లేదు, వాక్యం అంటే మంట లేదు, దేవుని మాటలంటే బాధ్యత లేని క్రైస్తవులుగా ఈరోజు ఏమండి తిన్నామా, పడుకున్నామా, పనికి వెళ్ళామా అనే ఏమండి ఆ ధోరణిలోనవుతుంది భక్తి ఈరోజు. కానీ అబ్రహాము గారు మాత్రం అలా కాదు. ఏమండి, ఆ రోజు ఇంత వాక్యము లేకపోయినా, ఆ రోజు దైవ కట్టడలు, దైవ ఆజ్ఞలు, దైవ నియమ నిబంధనలు అప్పటికి అబ్రహాం గారి కాలంలో లేకపోయినా, ఒకే ఒక్క మాట అబ్రహామా అని దేవుడు పిలవగానే ఆ పిలుపుకు పరిపూర్ణంగా తన జీవితాన్ని సమర్పించిన అద్భుతమైన భక్తుడు అబ్రహాము. అందుకే పరదైసులో అబ్రహాము గారిని మాత్రమే దేవుడు ఎందుకు చూపించాడు అంటే, లేక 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 పుట్టిన ఏమండి కుమారుడని ఇస్సాకుని దేవుడు ఏంటి అడిగిన వెంటనే బలి ఇవ్వడానికైనా ఆ కొడుకుని చంపడానికైనా సిద్ధపడిపోయిన ఏకైక భక్తుడు ఆ రోజు అబ్రహాము. అందులో మనకేం కనబడుతుంది అంటే త్యాగం. ఏం కనబడుతుంది అంటే త్యాగం, సాక్రిఫై ఉందే. ఆ త్యాగం ఉందా ఈరోజు మనకంటే? త్యాగం లేదు. ఏమండి, త్యాగం అనేది లేదు ఈరోజు. ఆదివారం ఒకరోజు చర్చికి వచ్చి ఇంటికి వెళ్ళిపోవడానికి మనకేం త్యాగం ఉంటుందని చెప్పండి దేవుడి పట్ల? అవునాగా చెప్పండి గట్టిగా. ఆదివారం ఒక్కరోజు ఒక అరగంట వాక్యం విని స్తోత్రం అనేసి ఏంటి వందనాలు చెప్పి ఇంటికి వెళ్ళిపోతే మనకేం దేవుడి పట్ల త్యాగం అనిపిస్తుంది? మనకి ఏం త్యాగం చేయాలని మన బుద్ధి పుడుతుంది చెప్పండి? మనసు వస్తుంది అసలు? దేవుని విషయంలో త్యాగం చెయ్యాలి, ఫలానిది త్యాగం చేయాలని ఒక ఆలోచన వస్తుందంటే రాదు. ఎందుకంటారా? ఆదివారం ఒక్కరోజు వాక్యం విన్నంత మాత్రాన రాదు.
అబ్రహాం గారు అలా కాదండి. ఆయన కల్దీయ దేశములో పుట్టిన కల్దీయుడైనప్పటికీ, అన్యుడైనప్పటికీ దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని మాటకు విధేయత చూపించాడు, దేవుని ఆజ్ఞకు శిరస వహించాడు, శిరస వంచాడు. మోరియా పర్వతం దగ్గర తన కొడుకుని త్యాగం చేశాడండి, బలి చేశాడు. చివరికి దేవుడే ఆపాడు. కానీ ఏంటండి త్యాగం? ఏమండి, మంచి త్యాగం, మామూలు త్యాగం కాదు. ఆలోచించండి. అపోస్తల కార్యాల దగ్గరికి మనం వెళ్తే ముగించే ముందు చూడండి, అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము వచనము 44. జాగ్రత్త వినండి. ఆదిమ సంఘం. ఏ సంఘం? ఆదిమ సంఘం. దానికి మరొక పేరు ఉంది, క్రీస్తు సంఘం. ఆదిమ సంఘానికి మరొక పేరు ఏంటంటే క్రీస్తు సంఘం. ఏమండి, ఆ క్రీస్తు సంఘంలో ఉన్నవారు క్రీస్తుని విశ్వసించిన వారందరూ, ఏంటి క్రీస్తుని విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతా సమిష్టిగా ఉంచుకునిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టి. దీన్ని ఏమంటారు చెప్పండి? ఏమంటారు దీన్ని? త్యాగం కాదా? త్యాగం. వారు ఆస్తులను అమ్మేశారు. ఎవరి కోసం అంటే పరలోకం కోసం. ఆస్తులను అమ్మారు ఆదిమ సంఘం. దేనికోసమే అంటే క్రీస్తు కోసం. వారు ఆస్తులను అమ్మేసింది ఆదిమ సంఘం దేనికోసమయ్య అంటే ఏమంటే క్రీస్తును ఘనపరచాలి, మా పేర్లు పరలోక రాజ్యములో రాయబడాలి అని ఒక అద్భుతమైన ఏమంటే మంచి విశ్వాసం కలిగిన విశ్వాసులు ఆదిమ సంఘస్థులు. ఆలోచించండి, ఎలా ఉన్నాం ఈరోజు మనం? ఏమంటే మనం అందరూ సమయాన్ని త్యాగం చేస్తున్నామా దేవునికి? మన మనసును త్యాగం చేస్తున్నామా? దేన్ని త్యాగం చేస్తున్నాం? ఏమంటే త్యాగం చేసేవారు ఉన్నామా లేమా అనేది మనల్ని మనమే ఆలోచించుకొని ఏమంటే ముందుకెళ్ళిపోదాం, ఆలోచిద్దాం. ఏమంటే ఏదో వినీసం బుర్రలోపేసి ఇంటికి వెళ్ళిపో అంతే మన బతుకు. ఆలోచించండి. అబ్రహాము గారు నిజంగా ఎంత మంచి భక్తుడు మీరు ఆలోచించండి. మహాభక్తుడు అబ్రహాము. ఇప్పుడు మనకు వాక్యం ఉంది, ఆ రోజు ఆయనకు వాక్యం లేదు. ఏమంటే ఒకే ఒక్క మాట మీద నిలబడిపోయాడు అబ్రహాం. ఏమండి, కనుక ఆ విధంగా మనం ఉండాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాం. ఓకే, అందరికి వందనాలు.